Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. మొదటగా అర్జున్ పార్వతికి డెలివరీ చేశాను అంటున్న హెడ్ నర్స్ అయిన సుశీలాని ప్రశ్నిస్తూ, ఆ రోజు మీరు ఇంకా ఎవరికి డెలివరీ చేశారు అని అడుగుతూ ఉండగా ఆవిడకి చేశాను అని లక్ష్మిని చూపిస్తూ ఉంటుంది సుశీల. ఇక దాంతో మిత్ర షాక్ అవుతూ ఉంటాడు. ఇక సరే మీరు వెళ్ళొచ్చు అని అర్జున్ సుశీలాని వెళ్ళమనగానే ఇక మళ్ళీ అర్జున్ జడ్జి గారితో, నేను లక్ష్మి గారిని మిత్ర గారిని ప్రశ్నించాలి అనుకుంటున్నాను అని అనగానే లాయర్ చాణక్య పైకి లేచి ఇలా అంటుంటాడు, ఈ కేస్ పార్వతి లక్కీ పాపల గుచ్చి, లక్ష్మి మిత్రాల గుచ్చి కాదు అని అంటుండగా, ఈ కేస్కి మున్నార్కి వాళ్ళకి అందరికీ సంబంధం ఉంది, ప్లీజ్ నాకు పర్మిషన్ ఇవ్వండి అని అర్జున్ అనగానే పర్మిషన్ గ్రాంటెడ్ అని అంటుంటాడు జడ్జ్. ఇక అటెండర్ లక్ష్మి గారు మిత్ర గారు అని పిలవగానే వాళ్ళిద్దరూ వచ్చి బోన్లో నిలబడతారు. ఇక అర్జున్ లక్ష్మితో, లక్ష్మి గారు మీరు ఎక్కడ డెలివరీ అయ్యారు అని అడుగుతూ ఉండగా మున్నార్లోని ప్రభుత్వ ఆసుపత్రిలో అని చెప్తూ ఉంటుంది లక్ష్మి. దాంతో మిత్ర షాక్ అవుతూ ఉంటాడు. ఇక ఆ రోజు డేట్ ఎంత అని అర్జున్ ప్రశ్నిస్తూ ఉండగా లక్ష్మి మళ్ళీ డేట్ చెప్తూ ఉంటుంది. ఇక ఆ రోజు వాతావరణం ఎలా ఉంది అని అర్జున్ అడుగుతూ ఉండగా ఉరుములు మెరుపులతో ఉంది, వర్షం కూడా పడింది అని లక్ష్మి మాట్లాడుతూ ఉండగా ఇక మిత్ర షాకింగ్గా లక్ష్మి మాటలని చూస్తూ ఉండిపోతాడు. ఇంతకీ మీరు మున్నార్లో ఎక్కడుండేవాళ్ళు అని అర్జున్ అడుగుతుండగా భాస్కర్ ఇంట్లో ఉండేదాన్ని అని లక్ష్మి చెప్పగానే ఇక ఆతృత తట్టుకోలేక, ఏంటి నువ్వు భాస్కర్ ఇంట్లో ఉన్నావా అని అడుగుతూ ఉండగా అవునండి భాస్కర్ ఇంట్లోనే ఉన్నాను అని అంటూ ఉంటుంది లక్ష్మి. ఇక ఆ రోజు నన్ను హాస్పిటల్లో జాయిన్ చేసింది కూడా మీరే, మీరు తిడతారేమో అన్న భయంతో నేను మీకు చెప్పలేదు అని అంటూ ఉంటుంది లక్ష్మి. ఇక మళ్ళీ ఇలా అడుగుతూ ఉంటాడు అర్జున్ మిత్రాన్ని, ఆ రోజు మీరు హాస్పిటల్లోనే ఉన్నారు కదా అని అడుగుతుండగా అవును అని అంటాడు మిత్ర. ఆ రోజు మీ ఇద్దరికి పార్వతి అక్కడ హాస్పిటల్లో ఉన్నట్టు కనిపించిందా అని అడుగుతుండగా కనిపించలేదు అని ఇద్దరు ఒకేసారి చెప్తారు. మీకు జున్ను ఏ టైంలో పుట్టాడు అని అడుగుతూ ఉండగా ఇక రాత్రిపూట ఉరుములు మెరుపులతో కూడిన వర్షంలో రాత్రి 8:30 నుండి 9:30 టైంలో పుట్టాడు అని లక్ష్మి చెప్తుండగా, అంటే లక్కీ పాప పుట్టిన టైంలోనే మీకు జున్ను పుట్టాడా అని అర్జున్ అడుగుతుండగా అవును అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇంకా మిత్రలో కంగారు పెరిగిపోతూ ఉంటుంది. ఏంటి నువ్వు అక్కడే ఉన్నావా అని మళ్ళీ అడుగుతుండగా అవును మీరు తిడతారేమో అని చెప్పలేదు అని అంటూ ఉండగా అర్జున్ ఇలా అడుగుతుంటాడు, లక్కీ పాపని పార్వతి డెలివరీ చేస్తున్నప్పుడు మీరెవరైనా చూసారా అని అడుగుతుండగా లేదు అని వాళ్ళిద్దరూ సమాధానం చెప్తూ ఉంటారు. ఇక మిత్రాకి ఇలా గుర్తొస్తూ ఉంటుంది, భాస్కర్ చెల్లి లక్కీ కన్నతల్లి అన్న విషయం గుర్తొస్తూ ఉంటుంది. ఇంకా మళ్ళీ లక్ష్మి మిత్రతో ఇలా అంటుంటుంది, కానీ ఆ రోజు నాకు జున్ను మాత్రమే పుట్టాడు అని లక్ష్మి చెప్పడంతో ఓకే మీరు వెళ్ళొచ్చు అని అర్జున్ అక్కడ నుండి పంపించేస్తారు. అక్కడ బోన్లో జరుగుతున్న సిచ్యువేషన్ అంతా తలుచుకుంటూ వింటూ మనీషాదేవి అని భయపడిపోతూ ఉంటారు. లక్కీ లక్ష్మి కన్న కూతురు అని తెలిసిపోతుందేమో అని టెన్షన్ పడుతూ ఉంటారు. ఒక్క వెంట్రుక వాసులో నిజం అక్కడే ఆగిపోతుంది. కానీ భాస్కర్ ఇంట్లో లక్ష్మి ఉందని తికమక పడుతూ ఉంటాడు మిత్ర. కానీ పాపం లక్ష్మికి లక్కీ కన్న తల్లి భాస్కర్ ఇంట్లో ఉన్న ఆవిడ అన్న మాత్రం తెలీదు. మళ్ళీ మిత్ర ఇలా అంటుంటాడు, మరి భాస్కర్ ఎందుకు నా చెల్లి లక్కీ కన్న తల్లి అని చెప్పారు అని అంటూ ఉండగా అన్నయ్య అలా ఎందుకు చెప్పారో నాకు తెలీదు అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత నేను పార్వతిని విచారించాలి అని అంటూ ఉండగా బోన్లోకి పార్వతి వచ్చి నిలబడగానే మీరు ఆ రోజు డెలివరీ అయ్యేటప్పుడు వెదర్ ఎలా ఉంది అని అడుగుతుండగా చాణక్య పైకి లేచి అలా ఎవరైనా అడుగుతారా, పురిటి నొప్పులతో ఉన్న వ్యక్తికి వెదర్ ఎలా ఉందో తెలుస్తుందా అని అడుగుతూ ఉండగా ఓకే మీరు హాస్పిటల్కి ఎలా వెళ్ళారు అని అడుగుతూ ఉంటాడు అర్జున్. నడుచుకుంటూ వెళ్ళాను అని చెప్తూ ఉంటుంది పార్వతి. నడుచుకుంటూ వెళ్ళినప్పుడు పడుతున్న వర్షం కనబడుతుంది కదా, వర్షం కనబడకుండానే మీరు హాస్పిటల్కి వెళ్ళారా అని అర్జున్ ప్రశ్నిస్తూ ఉండగా తెల్లముఖం వేస్తుంది పార్వతి. ఇక ఇంకా మీరు క్వశ్చన్ చేయాల్సిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారా అని చాణక్య ఉడుక్కుంటూ అడుగుతుండగా ఇంకా ఇద్దరున్నారు, అందులో మీరే మొదటి వ్యక్తి అని అడుగుతుండగా వాట్ అని చాణక్య అరుస్తుంటాడు. అవును వచ్చి బోన్లో నిలబడండి అని అర్జున్ హుందాగా అడుగుతుండగా తప్పక చాణక్య వచ్చి బోన్లో నిలబడతాడు. మీరు ఢిల్లీలో వాదిస్తున్న కేసులకి ఎంత తీసుకుంటారు, గంటకి 5 లక్షల చొప్పున తీసుకుంటారు కదా అని అడుగుతుండగా ఇంపార్టెంట్ కేసు అయితే 10 లక్షలు కూడా తీసుకుంటాను, దానికి దీనికి సంబంధం ఏంటి అని అడుగుతూ ఉంటాడు చాణక్య. ఇంకా మరి అటువంటి వాళ్ళు ఈ కేసు ఎందుకు వాదిస్తున్నట్టు అని అర్జున్ అడుగుతుండగా మానవత్వంతో వాదిస్తున్నాను, ఒక తల్లికి బిడ్డని దగ్గర చేయడానికి వాదిస్తున్నాను అని అంటూ ఉంటాడు చాణక్య. మరి మీరు ఈ కేసుకి ఏ ఫీ తీసుకోలేదా అని అడుగుతుండగా ఎందుకు మళ్ళీ మళ్ళీ అలాగే అడుగుతారు, నేను మానవత్వంతో ఆ పని చేశాను అని అంటుండగా ఎంతమంది మనుషులకి ఇలా సాయం చేశారో మీరు అని వెటకారంగా మాట్లాడుతుంటాడు అర్జున్. అవన్నీ ఎవరైనా గుర్తుపెట్టుకుంటారా, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని చాణక్య ఫైర్ అవుతూ ఉండగా మీరు కంగారు పడకండి, వైజాగ్ టు ఢిల్లీ చాలా ఫ్లైట్స్ ఉన్నాయి, అయినా మీరు వచ్చిన ఫ్లైట్ టికెట్, స్టే చేసిన హోటల్, హైడ్ చేసుకున్న కార్ ఇవన్నీ ఎవరి డబ్బులతో మెయింటైన్ చేశారు అని అడుగుతుండగా అవన్నీ నా పర్సనల్స్, నేను చెప్పను అని అంటూ ఉండగా ఈ కేసుకి దానికి సంబంధం ఉంది, మీరు చెప్పకపోతే నేను చెప్తాను సార్, ఇదిగోండి మిస్ సరియు చాణక్య గారికి స్పాన్సర్ చేసింది, అయినా సరియు గారికి పార్వతి గారికి సంబంధం ఏంటో అని అంటూ చాణక్యాన్ని బయటికి పంపించి సరియుని విచారిస్తూ ఉంటాడు అర్జున్. ఇంకా మీరు ఎన్ని సంస్కర్తలు చేస్తారు, చాణక్య గారికి మీరు స్పాన్సర్ చేయాల్సిన అవసరం ఏంటి అని అంటూ సరియు గుట్టంతా బయటికి లాగుతూ ఉంటాడు అర్జున్. మీరు చాణక్య కోసం చేశారా, లేదంటే పార్వతి కోసం చేశారా, లేదంటే మిత్ర గారి మీదున్న పగతో చేశారా? మిత్ర గారితో మీకు పగ ఎప్పుడు మొదలైంది? ఆ రోజు మిత్ర గారి నుండి కంపెనీ అక్రమంగా లాక్కోవాలి అనుకున్నప్పుడా, లేదంటే లక్కీ కన్నతల్లి పార్వతి అన్న న్యూస్ బయటపడినప్పుడా? ఎప్పటి నుండి పార్వతికి మీరు హెల్ప్ చేస్తున్నారు? అయినా మిత్ర గారు మీకు బిజినెస్ అరైవల్ కాబట్టే మీరు పగతో ఇదంతా చేస్తున్నారా? చెప్పండి సరి గారు, చెప్పండి అని బుక్క తిప్పుకోకుండా సరియుని ప్రశ్నిస్తూ ఉండగా ఏం చెప్పాలో అర్థం కాక సరియు కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇక దాంతో జడ్జ్ తనని హాస్పిటల్కి తీసుకెళ్ళమని చెప్పి 2 అవర్స్ కేసుని వాయిదా వేస్తాడు. ఇక దాంతో భయంగా దేవయాని మనీష ఇద్దరు బయటికి వచ్చి మాట్లాడుకుంటూ ఉంటారు. అమ్మో, ఒక్క సెకండ్లో నిజం బయటపడిపోయేది, ఆ దేవుడు నిన్ను కాపాడాడు అని దేవయాని అంటూ ఉండగా లక్కీ తన కన్న కూతురు కాదని తెలిసి లక్ష్మియే నన్ను కాపాడింది, ఇప్పుడు మిత్రాన్ని డైవర్ట్ చేయాలి, లక్ష్మి పైకి ఉసిగొల్పాలి అని మనీష అనుకుంటూ అక్కడే బాధగా నిలబడ్డ మిత్ర దగ్గరికి మనీష వచ్చి, ఆ లక్ష్మి ఎంత మోసం చేసిందో చూసావా మిత్ర, ఆ రోజు మున్నార్లోనే ఉండి కూడా నీకు చెప్పలేదు, అత్తయ్య గారికి కూడా చెప్పలేదు, నీ దగ్గర నిజం దాచింది, నిన్ను మోసం చేసింది అని అంటూ ఉండగా తనకి నాకు ఉన్న గొడవల ఫలితంగా తను చెప్పలేదు, అందులో నాకు తప్పు కనిపించట్లేదు అని మిత్ర అనేస్తాడు. అంటే నువ్వు లక్ష్మిని సపోర్ట్ చేస్తున్నావా, తను చేసిన నీకు తప్పు కనిపించట్లేదా అని అంటూ ఉండగా తను చెప్పిన మాటల్లో నాకు నిజం కనబడుతుంది అని అంటూ ఉండగా అర్జున్ లక్ష్మి కలిసి నాటకం ఆడుతున్నారేమో అని అంటూ ఉండగా లేదు, లక్ష్మి అబద్ధం చెప్పదు అని మిత్ర అంటూ ఉంటాడు. ఇక లక్ష్మి కన్న కూతురు లక్కీ అనుకుంటున్నావా అని అంటుండగా లక్ష్మి చెప్పింది కదా జున్ను ఒక్కడే పుట్టాడని, నేను అలా అనుకోవట్లేదు అని మిత్ర అంటుంటాడు. ఆ మాటకి కాస్త రిలీఫ్ అయి అక్కడి నుండి వెళ్ళిపోయి అమ్మో ఇంకా నిజం తెలియలేదు అని ఊపిరి పీల్చుకుంటుంది మనీష. ఇక మరోవైపు మున్నార్లోనే ఉండి కూడా కుటుంబ సభ్యులకి తెలియకుండా బాధగా కష్టాలు అనుభవించిన లక్కీ పైన ఓదార్పు కురిపిస్తుంటారు జయదేవ్ నందన్, వివేక్, జాను. మాకైనా చెప్పొచ్చు కదా అని అడుగుతుండగా లక్ష్మి తెలిస్తే బాధపడతారని చెప్పలేదు అని అంటూ ఉంటుంది. ఇప్పుడు అర్జున్ మళ్ళీ ఏం వాదించబోతున్నాడు? భాస్కర్ వచ్చి లక్కీ కన్నతల్లి లక్ష్మి అని చెప్తాడా? లక్కీని మిత్రాకి అర్జున్ అప్పగిస్తాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.